కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో బుధవారం రాత్రి వీధి కుక్కలు స్వైర విహారం చేశాయి. హుజూరాబాద్లోని గాంధీనగర్, విద్యానగర్, సిద్ధార్థనగర్, మామిండ్లవాడ, ప్రతాపవాడ మున్సిపల్ పరిధి బోర్నపల్లిలో మహిళలు, చిన్నారులు, వృద్ధులపై కుక్కలు విరుచుకుపడ్డాయి. సుమారు 25 మంది వరకు గాయపడ్డారు. కుక్కల దాడితో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. గాయపడిన వారు చికిత్స నిమిత్తం హుజూరాబాద్ ఏరియా ఆసుపత్రికి తరలివచ్చారు. వైద్యులు వారికి ప్రథమ చికిత్స చేసి యాంటీ రాబీస్ టీకాలను వేశారు. హుజూరాబాద్కు చెందిన సుమలత, మరో ఇద్దరు చిన్నారుల పరిస్థితి ఆందోళనకరంగా ఉండటంతో చికిత్స నిమిత్తం వారిని వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. కుక్కల బెడద నుంచి విముక్తి కలిగేలా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
బాబుకి అన్నం తినిపిస్తున్నా. అది కుక్క చూసి డైరెక్ట్గా వచ్చేసి కరిసింది దానికి. బాబు కింద పడిపోయాడు. అస్సలు వదిలిపెట్టలేదు.
కుక్కల చాలా మందికి కరవడం జరిగింది. దానికి కొంతమంది ఎంజిఎం హాస్పిటల్ తీసుకుపోయినారు. ఇక్కడ లోకల్ హాస్పిటల్లో కొంతమంది ఉన్నారు. దీనిపై మున్సిపల్ వాళ్ళు చర్య తీసుకోగలరు. ఇబ్బంది అవుతున్నాయి కుక్కలతో.